వంద కోట్లతో ఖజానాలో ఉంటే ప్రయాణాన్ని, పాలనను మొదలుపెట్టి జగన్మోహన్ రెడ్డి గారు అద్భుతమైనటువంటి బడ్జెట్ను ప్రవేశపెట్టారు. కానీ ఈరోజు తానిచ్చినటువంటి తల్లికి వందనం అనేటటువంటి ఒక కార్యక్రమాన్ని తల్లికి ఎగనామం పిల్లాడికి పంగనామం అనే కార్యక్రమంగా మార్చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ప్రవేశపెట్టగలిగారు, ఎలా ఆ రోజు అమ్మఒడి కార్యక్రమం దగ్గర నుంచి ప్రతి కార్యక్రమానికి ఏ రకంగా నిధులు కేటాయించారో కేవలం పన్నెండు నుంచి పదమూడు రోజుల్లోనే బడ్జెట్ ప్రవేశపెట్టి చరిత్ర సృష్టించిన మొనగాడుగా చెప్పుకోవచ్చు ఆయన్ని. ఈరోజు లోకేష్ మంత్రి గారు, మన లోకేష్ బాబు గారు ఏమన్నారో ఒక్కసారి ఆ బయట ప్లే చేయండి. వారి దగ్గర డేటా లేదట, వచ్చే సంవత్సరం చేస్తారట. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎలా చేశారు, వీళ్ళు ఇచ్చిన డేటాతో చేశారో ఏమో. ఆయన మాత్రం నవరత్నాలకి అన్ని పథకాలకి రెండు లక్షల ఇరవై ఏడు వేల కోట్ల రూపాయల బడ్జెట్ను ప్రవేశపెట్టగలిగారు. ఒకసారి లోకేష్ నాయుడు గారు బయట ప్లే చేస్తే మనం రామ్నాథ్ గారితో మాట్లాడదాం.
ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందల చాలా స్పష్టంగా ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది బిడ్డలకి ఇస్తామని హామీ ఇస్తాం జరిగింది. ఆ హామీకి మేము కట్టుబడి ఉన్నాం. అందుకే మీరు చూస్తే నేను మంత్రి కరెక్ట్ ఈ రోజుతో నెల అయింది నేను ఛార్జ్ తీసుకుని, నేను కూడా అధికారులు చెప్పేది ఒకటి, రాబోయే సంవత్సరం ఏం చేయబోతున్నాం రోడ్ మ్యాప్ వేద్దాం, రాబోయే సంవత్సరం ఏం చేయబోతున్నాం రోడ్ మ్యాప్ వేద్దాం, అందరితో చర్చిద్దాం, సంఘాలు అందరినీ కూర్చోబెడదాం, మాట్లాడదాం, వచ్చే సంవత్సరం నుంచి అమలు చేద్దాం, వచ్చే సంవత్సరం నుంచి అమలు చేద్దాం, వచ్చే సంవత్సరం నుంచి అమలు చేద్దాం.
ఎస్ రామ్నాథ్ గారు, ఏంటి బడ్జెట్ ప్రవేశపెట్టకుండా ఓటాను వైపే ఎందుకు వెళ్లారు? జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు బడ్జెట్ని ప్రవేశపెట్టారు, రెండు లక్షల ఇరవై ఏడు వేల తొమ్మిది వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలతో బడ్జెట్ ప్రవేశపెట్టారు. అప్పుడు ఖజానాలో ఉన్నది వంద కోట్లు మాత్రమే. క్లియర్గా వాళ్ళు చెప్పింది, వాళ్ళ వాళ్ళ పత్రికల్లో వచ్చిన వార్తే, యనమల రామకృష్ణ గారు చెప్పిన మాటే. మరి అప్పుడు సాధ్యమైంది, ఇప్పుడు ఎందుకు సాధ్యం కావట్లేదు, ఎందుకు పెట్టలేదు అనుకుంటున్నారు?
ఈశ్వర్ గారు ఇందాక నారా లోకేష్ గారు బయట ప్లే చేశారు.
అవును,
ఆ నారా లోకేష్ గారు చెప్తున్నది ఏంటంటే రేపు వచ్చిన ఏడాది కూడా పథకాన్ని అమలు చేస్తామని చెప్పడం లేదు, మేధావుల్ని ప్రజా సంఘాల్ని అందరినీ కూర్చోబెట్టి మాట్లాడదాం అంటున్నారు.
ఓకే.
మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారం అమలు చేయాలనుకున్నప్పుడు ఇంక ఈ చర్చ అవసరం లేదు. డేటా లేదు అన్నదైతే ఒక కేవలం ఒక సాకు అనేది అందరికీ అర్థమవుతూనే ఉంది. పైగా ఇప్పుడు చేస్తున్న అప్పులన్నీ మనం ఒకటి గమనించాల్సింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో అప్పులు చేస్తూ వచ్చిన పథకాలను ఒకవైపు అమలు చేస్తూ తెచ్చారు. ఇప్పుడు ఇంకా ఒక్క పథకాన్ని కూడా అమలు చేయడం అనేది మొదలు కాలేదు, కానీ అప్పులు అయితే భారీగా తెస్తున్నారు. ఈ తేడాన్ని కూడా గుర్తించాలి. తెలుగుదేశం పార్టీ వైఖరి చూస్తూ ఉంటే ఒక సినిమాలో ఒక చిన్న సన్నివేశం గుర్తుకొస్తుందండి. ఒక తెలివైన అమ్మాయి వాళ్ళ అమ్మా నాన్న దగ్గరికి వెళ్ళి, నాన్న నేను ఒకరిని ప్రేమించాను అనగానే సహజంగానే తల్లిదండ్రులు ఎవరైనా కూడా మేము ప్రేమించామనగానే తొలుత అభ్యంతరం చెప్తారు. కాస్త తిట్టడం మొదలు పెట్టగానే నేను ప్రేమించింది కూడా అబ్బాయిని కాదు ఒక అమ్మాయిని, మీరు తప్పనిసరిగా నాకు ఆ అమ్మాయికి పెళ్లి చేయాల్సిందే అంటారు. అప్పుడు వాళ్ళు ఇంకా ఆందోళనకు గురైపోయి అసలు ఒక అబ్బాయి అన్న అయితే అతను ఎలాంటి వాడైనా సరే పెళ్ళైనా చేసేవాళ్ళం, నువ్వు అమ్మాయిని ప్రేమించానంటున్నావు, అమ్మాయితో పెళ్లి చేస్తే మనం బతకాలా చావాలా ఏమైపోవాలి అని తీవ్ర స్థాయిలో ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నప్పుడు ఆఖరిలో తల్లిదండ్రులు ఒక ఆప్షన్ ఇస్తారు, నీకైతే పెళ్లి చేయము, కావాలంటే నీకు ఇష్టం వచ్చిన అబ్బాయిని తీసుకొని రా, మేము పెళ్లి చేస్తామని చెప్తారు. అప్పుడు ఆఖరిలో అమ్మాయి తెలివైన అమ్మాయి, సరే మీరు ఈ మాట మీదే నిలబడండి, మీరు ఈ మాట మీదే నిలబడండి, నేను ప్రేమించింది అబ్బాయినే, ఇక మీరు ఆ అబ్బాయి ఎవరు ఎలాంటి వాడని అడగద్దండి, నాకు పెళ్లి చేయండి అని చెప్తుంది.
ఓహో,
ఆడ కట్ చేస్తే మన కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖరరావు గారు మొన్న ఆరోగ్యశ్రీ గురించి మాట్లాడుతూ ఆరోగ్యశ్రీ అన్నది అమలు చేయడం సాధ్యం కాదు, ఎత్తేయబోతున్నాం అన్నట్టు పరోక్షంగా చెప్పేసి ఆయుష్మాన్ భారత్ వైపు వెళ్ళండి అని చెప్పారు.
ఎక్సలెంట్ చెప్పేశారు.
అక్కడ ఆ అమ్మాయి ఆలోచన కానీ ఇక్కడ తెలుగుదేశం పార్టీ పెద్దల ఆలోచన కానీ ఒక్కటే, ఫస్ట్ అంచనాల్ని భారీగా పడగొట్టాలి, వీలైతే బిలో the zero అంటే సున్నా కంటే మైనస్ లేక తీసుకెళ్ళాలి.
సూపర్.
ఇప్పుడు ఆరోగ్యశ్రీ లాంటి పథకాన్ని మేము ఎత్తేస్తామని పరోక్షంగా చెప్పడం ద్వారా ప్రజల్లో ఒక భయాన్ని సృష్టించి చివరకు ప్రజలే బాబు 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 మీరు ఇచ్చిన అమ్మఒడి వద్దు, నెలకు పదిహేను వందలు వద్దు, గ్యాస్ సిలిండర్లు వద్దు, ఆర్టీసీ బస్సు మేము అస్సలు ఎక్కం, ఆ ఆరోగ్యశ్రీ లాంటి పథకాన్ని బతికించి మమ్మల్ని బతికించండి బాబు అని ప్రజలే వేడుకునేలాగా అంచనాలన్నింటినీ పడగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కొద్ది రోజుల తర్వాత సరే మీరు ప్రజలంతా అడుగుతూ ఉన్నారు కాబట్టి ఆరోగ్యశ్రీ లాంటి పథకాన్ని అయితే మేము కంటిన్యూ చేస్తాం, జాగ్రత్తగా బతుక్కోండి అని ప్రజలకు ఇండైరెక్ట్ గా తేల్చేందుకైతే ఇదంతా సిద్ధం చేస్తున్నారు ఒక ప్లాట్ఫామ్. ఎలాగైనా సరే పథకాన్ని ఎగ్గొట్టడానికి ట్రై చేస్తూ ఉన్నారు. అప్పులు ఈ స్థాయిలో తెస్తూ కూడా ఇంకా పథకాలు మొదలే కాలేదు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో అప్పులు ఎక్కువ తెచ్చారన్నారు. మొన్న కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టే సందర్భంగా ఎస్బీఐ రిపోర్ట్ ఒకటి చూపెట్టారు కేంద్ర ప్రభుత్వం.
అవును,
అందులో ఏం చెప్పారు, రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో ఏపీ ప్రభుత్వం ఎఫ్ఆర్బిఎం పరిధికి తగ్గే జిఎస్డిపిలో ఫోర్ పాయింట్ ఫైవ్ శాతం అప్పు తీసుకోవాల్సి ఉండగా రెండు వేల ఇరవై రెండులో కేవలం త్రీ పాయింట్ వన్ మాత్రమే చేశారు. అంటే వన్ పాయింట్ ఫోర్ పర్సెంట్ ఇంకా తీసుకునే రుణం తీసుకునే పరిమితి ఉన్నప్పటికీ కూడా వన్ పాయింట్ ఫోర్ పర్సెంట్ తక్కువ తీసుకున్నారని చెప్పింది.
పరిమితి ఉంది. కరెక్ట్.
రెండు వేల ఇరవై మూడుకి వచ్చేసరికి నాలుగు శాతం మేర రుణం తీసుకునే అవకాశం ఉన్నప్పటికీ కూడా త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంటే, అంటే ఐదు శాతం తక్కువ తీసుకున్నారని కేంద్ర ప్రభుత్వమే ఎస్బీఐ రిపోర్ట్ లో దాంట్లో నిర్ధారించింది. ఒకవేళ అప్పుడు వీళ్ళు ఏం చెప్తూ వచ్చారు, లేదు ఇవన్నీ ఈ ఆర్బీఐ ద్వారా తెచ్చిన అప్పులు కార్పొరేషన్ల ద్వారా రహస్య అప్పులు తెచ్చారు భారీగా అంటూ కూడా ప్రచారం చేశారు. రైట్ రాయల్ గా కేంద్ర ప్రభుత్వం నుండి ఆర్బీఐ నుంచి తెచ్చుకునేందుకు ఎఫ్ఆర్బిఎం లిమిట్ అలో చేస్తూ ఉన్నప్పుడు అక్కడ అప్పు తెచ్చుకోకుండా ఎవరైనా దొంగ అప్పులకి వెళ్తారా? అదంతా వాడుకున్న తర్వాత అక్కడ కూడా ఎక్స్టీడ్ అయ్యి ఎక్కువైపోయింటే పక్కదారులు చూస్తారు. కానీ కేంద్ర ప్రభుత్వమే చెప్తోంది మొన్న ఏమని, ఎఫ్ఆర్బిఎం లిమిట్ కంటే ఇంకా తక్కువే, మేము చెప్పిన దానికంటే తక్కువే జగన్మోహన్ రెడ్డి హయా ప్రభుత్వం హయాంలో రుణాలు తీసుకున్నారని కూడా కేంద్ర ప్రభుత్వమే చెప్పింది. ఇది చాలా కీలకమైన అంశం. కానీ ఇవన్నీ ఏమీ చెప్పకుండా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇష్టానుసారం అప్పులు చేసిందన్న ఒక ప్రచారాన్ని అయితే చాలా సమర్థవంతంగా ప్రజల్లోనికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. అల్టిమేట్ గా వీళ్ళ గోల్ ఏంటి అంటే ఇవన్నీ కారణాలు చూపెట్టి ఒక ప్లాట్ఫామ్ రెడీ చేసి అంచనాలన్నీ భారీగా పడగొట్టి కొత్త పథకాలు దేవుడు ఎరుగు, ఇప్పుడున్న పథకాలు ఇస్తే చాలరా బాబు అన్న ఒక మైండ్ సెట్ ను ప్రజల్లో ప్రిపేర్ చేసిన తర్వాత అప్పుడు కూడా అంతే, గతంలో రుణమాఫీ ఎనభై మూడు వేల కోట్లు చేస్తామన్నప్పుడు అధికారంలోకి వచ్చిన తొలి మూడు నెలలు ఏమైనా సరే నేను రుణమాఫీ చేస్తానని చెప్పారు చంద్రబాబు నాయుడు గారు.
అవును.
కానీ ఫో ఆరు నాలుగో నెలల నుంచి మొత్తం హఠాత్తుగా మార్చేసి చేయాలనుకున్నాం, మన దగ్గర డబ్బులు లేవు, ఆర్బీఐ ఒప్పుకోవడం లేదు, రకరకాల సాకులు చెప్పి ఆ తర్వాత రుణమాఫీని ఏం చేశారో మనం అంతా చూస్తాం.
ఎస్.
అయితే చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఒక క్లారిటీ ఉందండి, నేను బతుకుతున్నది కలియుగంలో అన్న క్లారిటీ అయితే చంద్రబాబు నాయుడు గారికి ఉంది.
కలియుగం అయితే ఏం సార్,
కలి కలియుగంలో ఇలాగే ఉండాలని.
అందరం అక్కడే కదా ఉన్నాం, కలియుగంలోనే కదా ఉన్నాం మనం అందరం.
కాకపోతే వైఎస్ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిప్రాయం ఏంటంటే, కొందరు అభిప్రాయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చంద్రబాబు నాయుడు కలియుగంలో ఉన్నానని నిర్ధారించుకొని రాజకీయం చేస్తుంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొన్ని విషయాల్లో ఇంకా త్రేతాయుగం పాలసీల్ని మంచి పాలసీల్ని ఫాలో అవుదాం అన్నట్టుగా రాజకీయం చేశారు, అందుకే దెబ్బతిన్నారు అన్న ఒక అభిప్రాయం కూడా ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
బా ఓకే.
ఇక్కడ వచ్చి సింపుల్ గా అండి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నేను పింఛన్ పెంచుతా అన్నారు అమౌంట్, జగన్మోహన్ రెడ్డి కూడా ఎస్ నేను అధికారంలోకి వస్తే వెయ్యి రూపాయలు పెంచుతూ వెళ్తాను అని ఒక మాట చెప్పాల్సింది.
అవును
అలా కాకుండా నిజాయితీలో కూడా మరీ అతి నిజాయితీకి పోయారేమో కానీ రెండు వేల ఇరవై ఎనిమిది నుంచి పింఛన్ పెంచుతా అనేసరికి కొద్దిగా తేడా వచ్చేసింది.
అవును,
ఇది చెప్పుకోవాలి నిజం, ఇది ఇంత జరిగిన తర్వాత కూడా అలా జరగలేదనడానికి లేదు.
కరెక్ట్ కరెక్ట్ గారు, కరెక్ట్.
అంటే కాస్త రాజకీయ పార్టీలు కూడా లౌక్యంగా ప్రదర్శించాల్సిన అవసరం ఉంది. కర్నూలులాగా ఉంటాము అంటే ఇబ్బంది పడతారు. ఒక జగన్మోహన్ రెడ్డి కాదు, ఆ పార్టీని నమ్ముకొని ఉన్న కార్యకర్తలు కావచ్చు, అనేక వ్యవస్థ అంతా ఇబ్బంది పడుతుంది. ధర్మరాజుకే తప్పలేదు చిన్న అబద్ధం చెప్పడం అన్నది.
అవును
మోసం చేయడం మోసం చేయడం కాదు, జగన్మోహన్ రెడ్డిని పింఛన్ పెంచుతూ వెళ్ళా వెళ్తారన్నా ఇంకోలా ఉండేది, అవన్నీ అయిపోయాయి.
అవును.
కానీ ఇప్పటికైనా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా అటువైపు ఉన్నది చంద్రబాబు నాయుడు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకొని ముందుకు వెళ్లాల్సిన అవసరం అయితే ఉంది. చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ పథకాలకు సంబంధించి
ఇప్పుడు ఇప్పుడు ఈ సూపర్ సిక్స్ ఇక మర్చిపోవాల్సిందేనా? మీ మీరు చెప్తున్న దాన్ని బట్టి నాకు అనుమానం కలుగుతుంది.
అంతే కదండి, ఇప్పుడు ఆ ఆలోచన అయితే లేదు. ఇప్పుడు ఆరోగ్యశ్రీ లాంటి పథకాన్ని కూడా మేము టచ్ చేసేందుకు రెడీ అవుతున్నామని సిగ్నల్ ఇస్తూ ఉన్నారంటే ఇంకా దాని అర్థం ఏంటండి?
ఓకే.
ఇప్పుడు ఆరోగ్యశ్రీ పథకం అని ఒకవేళ చూడండి, ఆరోగ్యశ్రీ పథకానికి టచ్ చేయమనండి, వైనాడ్ కుప్పం అనేది రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ కల్లా సాకారం అవుతుంది.
రైట్.
అంత ఎఫెక్ట్ చూపించే ఆరోగ్యశ్రీ రెండు వేల తొమ్మిదిలో వైఎస్ఆర్ని గెలిపించిన పథకాల్లో కీలకమైన ఆరోగ్యశ్రీ లాంటి పథకాన్ని కూడా కేంద్ర మంత్రి అంత బహిరంగంగా ప్రెస్ మీట్ లోనే బిల్లులు రావు ఏమి రావు కాబట్టి మీరు ఆరోగ్యశ్రీకి వదిలేసి ఆయుష్మాన్ భారత్కు వెళ్ళండి అని పబ్లిక్ గా ప్రెస్ మీట్ లో చెప్తూ ఉన్నారంటే ఇక మిగిలిన హామీల విషయంలో వీళ్ళు లిబరల్ గా ఉంటారు అని మనం ఎలా అనుకోవడానికి ఉంటుంది చెప్పండి?
ఓకే. రైట్. ఎస్.
అసలైన అసలైన స్కీమ్ నే వాళ్ళు టచ్ చేశారు.
రైట్.
దానికి తోడు ఆయుష్మాన్ భారత్ ఐదు లక్షలే, ఇక్కడ ఇరవై ఐదు లక్షల రూపాయలతో ఆరోగ్యశ్రీ నడుస్తుంది.
ఇది ఇరవై ఐదు లక్షలు. ప్రొసీజర్స్ కూడా మూడు వేల వరకు ఉన్నాయి సార్ అందులో, ఇందులో చాలా తక్కువ ఉంటాయి.
ఇలాంటి పద్ధతి
ఇందులో పంతొమ్మిది వందల ప్రొసీజర్లే, దాంట్లో మన మూడు వేల రెండు వందల
అది మూడు వేలు ఉన్నాయి.
ఇంకా దిగ్భ్రాంతికరం ఏంటంటే ఆయుష్మాన్ భారత్ కింద ఏడాదికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది రెండు వందల ముప్పై నుంచి రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఇస్తారు.
యాభై ఏడు ప్రొసీజర్స్.
అవును.
ఇప్పుడు ఇక్కడ ఆరోగ్యశ్రీ కింద అమలు చేస్తున్న మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అవుతుంది. అంటే ఇప్పుడు ఆరోగ్యశ్రీ కింద అమలవుతున్న దాంట్లో పది పర్సెంట్ కూడా ఆయుష్మాన్ భారత్ అనేది భర్తీ చేయదు.
భర్తీ చేయదు.
అయినప్పటికీ కూడా దాన్ని వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు అంటే చాలా కఠినంగానే మొత్తం.
Right.
అంటే ఏం లేదండి, అధికారంలోకి వచ్చాం, ఐదేళ్ల Span, దీన్ని ఐదేళ్ళు అధికారంలో ఉందామని వచ్చారు వాళ్ళు.
Yes. Right.
ఇవన్నీ చంద్రబాబు నాయుడుకి తెలియవా, ఈ ఆర్థిక పరిస్థితి తెలియవా అంటే ఆయనకు మొత్తం తెలుసు. కానీ కేవలం అధికారాన్ని టార్గెట్ గా చేసుకుని అధికారంలోకి వచ్చారు. సో ఈ పథకాల విషయంలో అయితే ప్రజల్ని మోసం చేయడానికి అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి.
ఎస్. రైట్.